VS99 news కి స్వాగతం. గ్రామానికి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడిపై దాడి చేశారు దుండగులు. తీవ్ర గాయాల పాలైన రాజేందర్, అడ్డు వెళ్లిన తల్లి నరసమ్మ ముఖంపై చాతిపై దాడి, అక్కడికక్కడే మృతి చెందారు. చంపారు దుండగులు. ఇక రాజేందర్ వీపు, చేతులకు, ముఖంపై తీవ్ర గాయాలవడంతో తల కంతలో ఇరుక్కున్న కత్తి పరిస్థితి విషమంగా ఉంది. హైదరాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించారు పోలీసులు. అక్క సంసారం విషయంలో బావుపై హత్యాయత్నం చేశారు. ఈ హత్యాయత్నంలో అడ్డు వచ్చిన అత్తను చంపారు బావమరుదులు అనే ఆరోపణలు ఉన్నాయి. వికారాబాద్ జిల్లా పరిగి మండలం రాపోలు గ్రామంలో దారుణ హత్య జరిగింది. గండు నరసింహ అనే మహిళ ఆమె కొడుకు రాజేంద్రపై అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. దాడిలో ముఖంపై, ఛాతిపై దాడి చేయడంతో మహిళ అక్కడికక్కడే మృతి చెందగా, రాజేంద్ర ముఖంపై, తలపై కత్తితో దాడి చేయగా కత్తి తల కంతలో ఇరుక్కుంది. రాజేందర్కు తీవ్ర గాయాలయ్యాయి. పరిస్థితి విషమంగా ఉండడంతో పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుండి హైదరాబాద్కు తరలించారు. దుండగులు కత్తులతో దాడి చేసినట్లుగా తెలుస్తుంది. దాడికి సంబంధించి నలుగురు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. దాడిలో తీవ్రంగా గాయపడ్డ రాజేందర్ వృత్తిరీత్యా ప్రభుత్వ ఉపాధ్యాయుడు. గత కొన్నేళ్లుగా భార్యతో దూరంగా ఉంటున్నాడు. భార్యకు చెందిన బంధువులు దాడి చేసి ఉంటారంటూ పోలీసులు భావిస్తున్నారు.
నేను కూడా రావద్దు వెనకరా.
భార్య గొర్రెల పంపిన కదా నన్ను ఇంత ఊకాటని ఇంత బొయ్యన పిల్లగాడు పోతే పైసలు పంపుతా. భార్య పోయేది ఉండదు. మీ ఇంట్లో మంచిగా ఇక్కడ అంటారు. ఎంత పని చేస్తావు
నీకు ఆ రక్తం ఎట్లా అంటుంది మరి? నీకెందుకంటుంది?
నా కొడుకు మీద బా.
కాదు, ఇప్పుడు వాళ్ళ ఇంటికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరా?
వాళ్ళ అన్న ఆడుండే సార్.
వాళ్ళ అన్న కాదు కానీ కొద్దిగా వాళ్ళ.
టీ షర్ట్ దాచిపెట్టిందేమో కొంచెం ఇక్కడ నుంచి మీకు.
సార్ 100% సహకరిస్తాం సార్, ఏమి ఇబ్బంది లేదు.
చేద్దాం.
సార్ అంటే సార్ సార్
గంజాయి బ్యాచ్ ఎవరు చెప్పు అందరినీ.
కరెక్ట్గా మూలకు పెట్టారు. వైట్గా కడి టైప్ కనిపిస్తున్నాయి.
అవును, జెండా అవును.
ఏం చేస్తున్నావు?
నీ కాలు మొత్తం మా తమ్ముని కూడా మంచి కావాలి.
అది వాళ్ళ బలిజోళ్ళది అది.
ఇక్కడ అటొకరు ఇటొకరు
పాలు లేరు ఎవరు వాళ్ళకి?
ఏమో
నాకు ముగ్గురు అక్కలు, మా అన్న, నేను, 5 మంది.
ఐదు మంది. Phone number.
కొన్ని మా ఆగమాగం అవుతుంది సార్.
రాత్రి వస్తుందంట కదా.
రాదు వద్దు అక్క, 3 రోజులు ఉంటా అంటే ఏం చేస్తాను, స్నేహితులు ఎవరు లేరు అంటే వద్దు అంటే నాకు ఇంటి పని అవుతుంది.
వాళ్ళకేమెంత సారేరు వాళ్ళు పోతాం ఆడవిల్లంట అని ఆడవిల్లంట అని పోయింది. తల్లిగారంట ఇంటికి పోయి వచ్చింది.
మరి పోస్ట్ మార్టం కాడికి, పోస్ట్ మార్టం పరి దవాఖాన
అత్త మరి ఎందుకు మా అక్క పోయినప్పుడు మా
ఆడికే రావాలి మరి. వయసు ఎంత ఉంటుంది?
రామాయణ రామ్లా.
40-50 ఉంటుందా?
50 ఉంటున్నా ఎంత ఉంటున్నా.
ఏం పని చేస్తావు?
నీ పేరు ఏం పేరు?
చెన్నై సార్.
ఏ ఊరు? ఏడవకుండా చెప్పు, ఏడవకుండా చెప్పు.
రాపోలు.
ఏమైంది?
పొడిచి చంపిండ్రు.
ఎవరు ఓడిసిర్రు? ఎవరిని ఓడిసిర్రు?
వాళ్ళు ఏం చూసినాను సార్, వచ్చిందంటే ఇప్పుడు ఎవరెవరు.
అంటే ఎవరిని ఓడిసిర్రు?
నా పెళ్ళాన్ని చంపిండ్రు ముందు. నా పెళ్ళం తాను కొడుకుని లేపుతా అని చంపిండ్రు. చంపినాక నా కొడుకుని ఎక్కడ దొరికి దగ్గర పొడిచిండ్రు. ఈడ పొడిచిండ్రు, ఈడ పొడిచిండ్రు, ఈ ఈపులో పొడిచిండ్రు, అంత రక్తం మొత్తం. ఇక పొడిచిండ్రు. పొడిచినాక ఓజు తప్పిండు. ఇక ఓజు తప్పి కూడా పొడిచిన కుణం పట్టుకున్నాడు.
ఎంతమంది వచ్చారు?
ఈ ఇద్దరైతే చెప్పే ఇంకోసారి వచ్చిండు. ఇక సత్యమూల అందులో పోనీస్తలేరంట పోలీసు వాళ్ళు. ఎంతమంది వచ్చిండ్రో తెలియదు.
అంటే ఏ టైంలో అయింది?
ఏ ఒంటి ఒకటైంది సార్ నేను ఈడికి వచ్చినప్పుడు.
అక్కడ మీ పైన దాడి ఎప్పుడు అయింది?
అక్కడికి నేను లేను ఇంటికాడ. నేనుంటే అట్లా కాదు ఇంటికాడ. నాకు వాళ్ళు పంగి చూసింది నాది మొత్తం.
అంటే ఆ టైంలో మీరు ఎక్కడున్నారు?
నేను బాయ్ బోర్ కాడ ఉండను.
అంటే ఫస్ట్ మీరే చూసిరా లేదంటే వేరే వాళ్ళు చెప్పిరా మీకు?
వేసుకొచ్చినాక నన్ను లేపిండ్రు. చలి పెడితే స్కూల్లో వచ్చి పడినా అప్పుడు లేపిండ్రు.
అంటే ఇంతకుముందు ఏదైనా గొడవ జరిగిందా నిన్న?
ఎప్పుడు లేదు గొడవ. నా కొడుకు మీద పగనే కానీ ఆయన దగ్గర రాలే ఎవరు కూడా. ముందు గొడవ లేదే. ఇక వాళ్ళకి దేవునికి ఎరక, వాళ్ళకి ఎరక. ఈ తాగబోతు పని కాదు సార్. కింద మీద ఒకటి ఉంటుంది, కింద ఒకటి ఉంటుంది, కడుపులో ఒకటి ఉంటుంది. మనకేం తెలుస్తుంది సార్? నేను అట్లా వెనకటి మనిషి, నాకేం తెలుసు. నా పెళ్ళం అలిగిపోయింది, నిన్ననే వచ్చింది పాడాయి. నీ అక్కడ ఉన్న బిడిస్తాను అని బతికిపోవు.